హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. Welcome back to Ismart Srisailam ruchulu. అయితే ఈరోజు శ్రీశైలం రుచుల వీడియోలో నేను అరిసెల వీడియో అయితే చేయబోతున్నాను. మన తెలుగు వాళ్ళకి పిండి వంటల్లో ఒకటైన అరిసెలు అయితే ఈరోజు చేయబోతున్నాను. అయితే ఇది నా ఓన్ వీడియో కాదండి, వేరే వాళ్ళ వీడియో చూసి నేను అరిసెల రెసిపీ అయితే స్టార్ట్ చేశాను. చేయడమే స్టార్ట్ ఫస్ట్ అంటే వీడియో కూడా తీస్తున్నాను. కానీ నాకు ఫస్ట్ టైం అరిసెలు చేసేటప్పుడే ఇంకా చేదు అనుభవం అయితే ఎదురైందండి. చిన్న చిన్న తప్పుల వల్ల నేను చేసిన అరిసెల రెసిపీ బాగా రాలేదు. మీరు ఫస్ట్ టైం అరిసెల అరిసెలు ట్రై చేసినట్లయితే ఇలాంటి చిన్న చిన్న తప్పులు మీరు చేయకుండా ఉంటే నాలా కాకుండా మీ రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నాలుగు గంటలు నానబెట్టాల్సింది పోయి ఇరవై ఎనిమిది గంటలు అయింది. అది నానబెట్టుకున్న తర్వాత తొందరగా ఆడించకపోతే బియ్యం బియ్యం అనేవి పులిసిపోతాయి కదా, అది పరిస్థితి అయింది. ఇప్పుడు చూడండి, ఇంకా ఆడించుకొచ్చిన పిండి అయితే జల్లించేసుకుంటున్నాను. మొత్తం ఇలా జల్లించిన తర్వాత అయితే పిండిని ఇలా చేత్తో అదిమి పెట్టాలి. అలా కూడా చేశాను నేను, తడి ఆరిపోకుండానా. ఇప్పుడైతే పిండి మొత్తం అయిపోయింది, జల్లించేసాను. జల్లించిన తర్వాత అయితే నాకు నూక అయితే ఎంత మిగిలిందో చూపిస్తాను ఉండండి. ఇలా మొత్తం అదిమి పెట్టిన తర్వాత అయితే ఇలా క్లాత్, తడి క్లాత్ వేయాలి అని చెప్పారు. తడి క్లాత్ కూడా వేసాను దాని మీద నేను. ఇదిగో చూడండి, నూక అయితే ఇంత వచ్చింది. బహుశా పిండిలో నూక ఎక్కువ ఉంది అని అనుకుంటున్నాను. బెల్లం అయితే కేజీ బియ్యానికి ఎనిమిది వందల గ్రాములు బెల్లం తీసుకోమన్నారు, తీసుకున్నాను. అది కూడా సాల్ట్ లేని బెల్లం అయి బాగుంటుంది, సాల్ట్ లేనిదే వాడాలన్నారు. సాల్ట్ లేనిదే తీసుకున్నాను నేను కూడాను. అయితే కేజీ బియ్యం నానబెట్టి పిండి ఆడించుకున్నాను కదా, దాంట్లో మళ్ళీ మనం జల్లించాం కదా, అలా జల్లించిన తర్వాత రవ్వలాగా ఒక రెండు వందల గ్రాములు ఎంతో ఉండి మిగిలిపోయింది. కానీ నేను వాళ్ళు చెప్పినట్టు ఎనిమిది వందల గ్రాముల బెల్లాన్ని అయితే పాకానికి వేసేసాను కరెక్ట్ కొలతతోని. ఇప్పుడు మనకి రవ్వ మిగిలిన తర్వాత పాకం కూడా కొంచెం తక్కువ పెట్టుకుంటే సరిపోయేది. అయితే నేను ఈ బెల్లంలో, తురుముకున్న బెల్లంలో టీ గ్లాస్ అంతా నీళ్ళు పోసి ఇలాచి సాల్ట్ వేసాను. ఇలా పాకం వచ్చింది కదా, పాకం నురగ నురగలా వచ్చేసరికి దగ్గరుండే కలుపుకున్నాను. దగ్గరుండి కలుపుతూ ఉండాలి అనేసి వీడియోలో చెప్పారు, దగ్గరుండే కలిపాను. ఇలా నీటిలో పోసి ఉంచితే తీగ పాకం కాకుండా చిన్న ముద్దలా రావాలి అని చెప్పారు. చూడండి ఇక్కడ.
వాళ్ళు చెప్పినట్టే ఇలా ముద్దలాగే వచ్చింది. పాకం అయితే బాగానే వచ్చిందండి. పాకంలో మిస్టేక్స్ ఏమి లేవు, కొలతలన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే స్టవ్ మీదే చిన్న మంట పెట్టి తిప్పాల్సింది, కానీ నేను పాకాన్ని కిందకి దింపేసి తిప్పాను పొడేస్తూ. మరలానేమో ఈ చేసే గొప్పళ్ళ అరిసెలకి ఇద్దరు కూలి, ఒకరు వీడియో తీసేవాళ్ళు, ఒకరేమో పిండి వేసేవాళ్ళు. కూలిచ్చి కొట్టించుకున్నట్టయింది నా పరిస్థితి అక్కడ. ఇలా తిప్పుతూ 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 పిండి వేస్తూ వేస్తూనే చేసాము. నేను చేసే ఈ రెసిపీలో ఇంకో తప్పు ఏంటంటే, ఇలా పిండి వేసేటప్పుడు చాలా ఫాస్ట్గా కలపాలంట. నేను స్లోగా కలుపుతున్నాను. కలపడం వల్ల చూడండి అక్కడక్కడ నురగలాగా వచ్చింది, కనిపిస్తుందా మీకు? చిన్న చిన్న ముద్దల్లాగా అనేవి మిగిలిపోయాయి. పిండి సాఫ్ట్గా తయారవ్వలేదు అసలు. చిన్న చిన్న డ్రాప్స్ లేదా బుడగల్లాగా అలాగే వచ్చాయి, సాఫ్ట్గా ఏమి రెడీ అవ్వలేదు. అది కూడా మొత్తం పిండి మొత్తం ఇలా జారుగా అయిపోయింది. ఏంటంటే ఏదో పాటలో ఉంటుంది కదా, జంబలకిడి జారు మిఠాయి అని, అలా తయారైంది ఇది. ఇంకా మొత్తం కలిపేసిన తర్వాత ఏం చేస్తాంలే, ఒకవేళ రాకపోతే పాకుండలన్నీ వేసేద్దామన్నట్టు, ఇంకా వేస్ట్ ఎందుకు, ఫుడ్ ఎందుకు వేస్ట్ చేయాలని ఏదోలా చేద్దామని నెయ్యి కరిగించి నెయ్యిలో అయితే ఇలా కొన్ని నువ్వులేసి చిటపట్లాడిన తర్వాత పిండిలో కలిపేసుకుంటున్నాను. ఫస్టే ఆ పిండి జంబలకిడి జారు మిఠాయి అయితే దాంట్లో ఇంకా నెయ్యిలో అయ్యేసరికి ఇంకా జంబలకిడి జారు మిఠాయి అయిపోయింది. ఇలా వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాం. ఫస్ట్ అంతా ఏం కాదు, ఫస్ట్ కొంచెం లూజుగానే ఉండింది, కానీ తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత వేడి తగ్గిన తర్వాత కొద్ది దగ్గర పడింది పిండి అనేది. కానీ దీంట్లోనే మనం బెల్లం వేస్తాం కాబట్టి పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఎందుకంటే మనం అదిమేటప్పుడు దీంట్లో నెయ్యి అన్నీ వేస్తాం కదా, బెల్లము, దానివల్ల అది కరిగే కరిగేలాగా అయిపోతుంది. ఇలా ఒత్తేటప్పుడు మొత్తం నెయ్యి నువ్వులు వేసిన తర్వాత అయితే ఇంకొకసారి బాగా కలిపేసాను. కలిపి చూడండి ఇలా డీమార్ట్ కవర్కి అయితే నూనె పావు కేజీ నూనె వేసేసి మొత్తం వేసుకొట్టాను పిండి దానికి. ఇదే జారి జారిపోతుందంటే పిండి ఇంకా నూనె వేసేస్తే అది ఇంకా జారిపోయేది. చూడండి ఎలా అయిందో, ముద్ద ముద్దలా లేకుండా అదేదో చాక్లెట్ యాడ్లో కరిగిపోతుంది చూడు చాక్లెట్, అలా అయిపోయింది పిండి మొత్తం. ఏదోలా ట్రై చేద్దాము, ఎందుకులే పా పారేయడం అన్నట్టు ఇంకా ఏదోలా చేస్తున్నాము. చూడండి అస్సలు సరిగ్గా ఏం రాలేదు. కవర్ పైన వచ్చిన తర్వాత అయితే తీసి నూనెలో వేసుకుంటున్నాను.
మీరు చూడాల్సింది అరిసెనండి, బాండీని కాదు. బాండీ ఏంటి ఇలా ఉందని అని నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టకండి. ఓ తగ నూనె వేసేస్తున్నాను దాని మీద, పొంగిపోవాలి, బాగా వచ్చేయాలి, వీడియోలోని పొంగిపోయినట్టు వచ్చింది కదా అలా వచ్చేయాలని తగ నూనె వేసాను. అయినా పొంగలేదు అది. చూడండి ఎలా అయిందో. మళ్ళా దానికి ఒక తోడు అరిసెకి చూడండి, కత్తిలు కాంతారావు కత్తితో పొడిచేసినట్టు ఎలా డిజైన్ వచ్చిందో. దాంట్లోంచి నూనె నూనె అయితే చూడండి ఎలా బుడగ బుడగలు వచ్చేస్తుంది చూడండి. రెండు కన్నాలు అయితే పడిపోయాయి. ఇదంతా పిండి మనం కలుపుకునే తేడా వల్లేనండి, అదైతే నాకు అర్థమైంది. వాళ్ళు సేమ్ వీడియోలో చేసినట్టు మనం చేసినట్టయితే పర్ఫెక్ట్గా బాగానే వస్తాయండి. కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే మనం చేస్తాం కదా, పిండి కలిపేటప్పుడు కానీ లేదా పాకం టైంలో కానీ కొన్ని కొన్ని చేస్తాం కదా, దానివల్ల మనకి రెసిపీ అనేది బాగా రాదు. వాళ్ళు చేశారు బాగా వచ్చింది, మేము చేసాం బాగా రాలేదు, సరిగ్గా చెప్పలేదు అని అనుకోకుండా మనం సేమ్ చేయగలిగితే వీడియో అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతకుముందు ఒకటి రెండు నాకు కూడా బాగానే వచ్చాయి, దానివల్ల బాగానే వచ్చాయి కదా అని దానివల్ల ఇంకా నేనైతే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈ పాతకాలపు కదండి, తొందరగా అంటే మీరు యూట్యూబర్ కదా, మీరు వేరే వాళ్ళు చూసి చేయడం ఏంటి అంటే అరిసెలు అనేవి కొంచెం పాతకాలపై కదా, వీడియో చూస్తే డీటెయిల్గా మనకి తెలుస్తుంది కదా, కొద్దిగా డౌట్స్ ఉంటాయి కదండి, అవి పోతాయి కదా అన్నట్టు వీడియో చూసాను నేను. వీడియో చూసి చేయడం అయితే జరిగింది. ఇది తిరగనంటే తిరగనంటుంది చూడండి. ప్రతి అరిసెకి ఒక రెండు ఒకటి అలా కన్నాలు అయితే పడిపోయింది. అవి ఎందుకు పడ్డాయో నాకు అర్థం కాలేదు. బిగ్ బాస్ రెండు కళ్ళు ఉంటాయి కదా, అలాగా రెండు కన్నాలు పడ్డాయి దీనికి చూడండి. ఈ కూలికొప్పుకు వచ్చిన వాళ్ళు అయితే ఇంకా వాళ్ళ బలం అంతా ఉపయోగించి అరిసెలు అయితే ఇలా రెడీ చేసేసారు. కూలికి వచ్చిన వాళ్ళంటే కూలికి కాదండి, మా పిల్లలే వాళ్ళు, వాళ్ళ సాయం తీసుకున్నాను నేను. ఒక్కరితో అయితే అరిసెల పని అవ్వదు కదా అని ఇద్దరు సాయం తీసుకున్నాను. వీడియో తీయడానికి ఒకరు, తర్వాత నాకు సాయం చేయడానికి ఒకరు. అరిసెలు అయితే అంత చెత్తగా ఏమీ రాలేదండి. చూడ్డానికి కొంచెం గట్టిగా ఉన్నా సరే ఏదో ఇంకా వేస్ట్ చేయకుండా చేసేసాము ఏదోలాగా. కానీ చూడ్డానికి ఎలా ఉన్నా కానీ టేస్ట్ అయితే బాగుంది. చూడ్డానికి అంత బ్యాడ్గా ఏం రాలేదు, టేస్ట్ కూడా బాగానే ఉంది. కొంచెం ఇంకా బెటర్గా ఉంటే బాగుండని అనుకున్నాను, ఫస్ట్ టైం చేశాను కాబట్టి. అయితే మేము చేసిన పొరపాట్లు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యం నానబెట్టుకున్నప్పుడే ఒక అర కేజీ బియ్యం ఎక్కువ నానబెట్టుకుంటే బాగుండు, అదొకటి. బియ్యం నానబెట్టిన తర్వాత ఎక్కువ మూడు నాలుగు గంటలు ఎగస్ట్ అయితే నానబెట్టేశాను. పిండి అదే పొడి పిండి పులిసిపోయింది. తర్వాత వచ్చి ఎప్పుడైనా సరే మనం పానకం పెట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా ఈ బెల్లం పాకం ఉంటుంది కదా, అది తీసి పెట్టుకోవాలి పక్కన. అలా తీసి పెట్టుకుంటే గనక ఒకవేళ ముద్దలా అయిపోతే బెల్లం పాకం వేసి కలుపుకోవచ్చు, లేదా ఫస్టే బియ్యం ఎక్కువ నానబెట్టుకుంటే పిండి ఉంటుంది కాబట్టి అదైనా కలుపుకోవచ్చు. ఆ రెండు లేకుండా పోయాయి. అదొక తోడు మనం మేము అరిసెలు అయితే చాలా గట్టిగా ఒత్తేసాము, దానివల్ల అప్పడాలాగా అయిపోయాయి. ఇంకో తప్పు ఏంటంటే మేము బెల్లం పానకం తయారైన తర్వాత అయితే స్టవ్ మీద చిన్న మంట పెట్టి పిండి వేస్తూ కలుపుకోవాలండి. అది కూడా చెయ్యలేదు, అది కూడా ప్రాబ్లమే. కిందకి దించేసి పిండి వేస్తూ కలిపాము, అది కూడా ఫాస్ట్ కూడా కలపలేదు. దానివల్ల పిండి అనేది చిక్కగా బాగా రాలేదు, అదొకటి కూడా ప్రాబ్లమే. అయితే మీకు ఈ వీడియో ఏ మిస్టేక్స్ ఫస్ట్ కుంట చేసేవాళ్ళు చేయకూడదు, వీడియోలో అయితే క్లారిటీగా మీకు అర్థమైందని అనుకుంటున్నాము. మరిన్ని టేస్టీ చిటికలో అయిపోయే వీడియోస్ కోసం ismart srisailam ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా ఈ చిట్కాలు పాటించి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియోకి అయితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.